హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు నేను gongura pachadi చేస్తున్నానండి. సో gongura తొక్కు, puntikura తొక్కు అని అంటారు తెలంగాణలో. సో నేను ఇది yendumirchiతో చేస్తున్నానండి. మామూలుగా పచ్చిమిర్చితో చేస్తాము, బట్ ఈసారి మాత్రం yendumirchiతో ఎలా చేయొచ్చు, ఈజీగా అయిపోయే ప్రాసెస్ నేను ఇప్పుడు మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే yendumirchi నేను ఒక ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ వరకు తీసుకున్నానండి. సో ఇంకా స్పైసీనెస్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని ఇలా ఒకసారి ఫ్రై చేయాలండి, షాలో ఫ్రై. మరీ మాడగొట్టేయకండి, మాడ మరీ మాడిపోతే కనుక టేస్ట్ అంతా మారిపోతుంది. సో జస్ట్ ఇలా సిమ్లో పెట్టేసి జస్ట్ ఒక వన్ టు టూ మినిట్స్ అంతే అండి, ఎక్కువ టైం పట్టదు. సో ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇవన్నీ తీసి నేను పక్కన పెట్టేసుకున్నానండి. ఇది కొంచెం చల్లారాలి. సో ఇది గ్యాప్ లోపల నేను ఒక గిన్నెలో ఒక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, ఇది మనం ఫ్రై చేయాలన్నమాట, షాలో ఫ్రై. సో ధనియాలు నా దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసినవే ఉన్నాయి. సో నేను మళ్ళీ ఒకసారి ఇందులో వేసేస్తున్నానండి. అండ్ కొంచెం ఒక పావు స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేయకండి, మెంతులు ఎక్కువ వేస్తే మరీ చేదుగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చేదుగా ఉన్నట్టుగా వచ్చేస్తుంది అనమాట. సో మెంతులు కొంచెమే వేయాలి. అండ్ ఇప్పుడు ఈ జీలకర్ర, ధనియాలు, మెంతులు అనేవి బాగా మనం ఇలా షాలో ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, హైలో మాత్రం అస్సలు పెట్టద్దు, విత్ ఇన్ సెకండ్స్లో మాడిపోతుంది. సో సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి, జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ అండి, ఇది కూడా అంతే, ఎక్కువ టైం పట్టదు. సో ఇది కూడా ఫ్రై చేసిన తర్వాత మనకి మంచి స్మెల్ లాగా వస్తుంది జీలకర్ర ఫ్రై అయినప్పుడు. సో అలా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. సో ఇప్పుడు ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము, మనకి ఇది చల్లారాలి ఇప్పుడు. సో ఇవన్నీ చల్లారే లోపు నేను ఇప్పుడు gongura ఫ్రై చేస్తున్నానండి. సో ఫస్ట్ అయితే నేను అదే గిన్నెలో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసి, ఇప్పుడు gongura ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టుకున్నానండి. అండ్ మనం మామూలుగా అయితే ఏదైనా gongura వండేటప్పుడు తడి అంతా లేకుండా ఉండేలాగా తుడిచేసుకొని then మనము gongura చేస్తాం కదా, బట్ దీనికి అలా అవసరం లేదండి. కొంచెం నీళ్ళు మొత్తం డ్రై డ్రైన్ అయిపోయే వరకు ఉంచేసి వెంటనే మనం ఇందులో వేసేయచ్చు అనమాట. అంటే నీళ్ళు మొత్తం ఏం లేకుండా అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఈ ఆయిల్లో వేసేసి ఇప్పుడు gonguraను మొత్తం ఫ్రై చేయాలి. సో ఇప్పుడు నేను gonguraను వేసేసానండి ఇందులో. అండ్ ఇప్పుడు దీన్ని మంచిగా దగ్గరికి ఆకులన్నీ ఉడికిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు మనము. సో ఇలా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు కూడా సిమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో సిమ్లో పెట్టి ఈ ఆకులన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోయేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. సో నేను మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇది ఇలా ఒక టూ త్రీ టైమ్స్ కిందిది కింద ఆకులన్నీ పైకి, పైన ఆకులన్నీ కిందికి ఇలా వేస్తూ కలపండి. సో అప్పుడు ఏంటంటే కిందవి మగ్గిపోతాయి, పైన ఆకులు అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇది మొత్తం ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆకులన్నీ gongura మొత్తం నీట్గా మనకి ఉడికిపోతుంది. ఇప్పుడు చూసారు కదా ఎంత దగ్గరకు వచ్చేసిందో. అండ్ నేను తీసుకున్నది కూడా ఒక కట్ట gongura అండి. అంటే మనకి మార్కెట్లో మామూలుగా ఒక కట్ట అంటే కొంచెం లావుగా వచ్చిన కట్ట ఉంటుంది కదా, అది తీసుకున్నాను. సో ఆ ఒక్క కట్టకి ఇప్పుడు నేను అన్ ఒక పదిహేను మిరపకాయల వరకు వేసానండి. సో ఇప్పుడు ఆ ఒక్క కట్ట gongura మనకి ఉడికి ఉడికి ఇంత అయిపోతుందన్నమాట. సో ఉడికిన తర్వాత బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా మనం ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని దీన్ని చల్లార్చుకోవాలండి. సో ఇందాక మనం ఫ్రై చేసిన మసాలాలు, gongura ఇప్పుడు ఇవన్నీ చల్లారాలి. సో చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ నేను చెప్తాను. సో ఇప్పుడు మనం ఇందాక మిర్చీలు yendumirchi ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇప్పుడు ఒక జార్లో వేసి మంచిగా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలండి. అండ్ yendumirchi, ధనియాలు, మనం ఇందాక ఫ్రై చేసుకున్న జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఒకేసారి మిక్సీలో వేసి ఫ్రై బ్లెండ్ చేసేసుకోవచ్చు. సో సపరేట్ సపరేట్గా ఏం అవసరం ఉండదండి, అన్నీ ఒకేసారి వేసి బ్లెండ్ చేసేసుకోండి. సో బ్లెండ్ చేసేటప్పుడే ఇందులో ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసేసి బ్లెండ్ చేస్తే మనకి ఇలా మంచి పౌడర్ లాగా వచ్చేస్తుంది. చూసారు కదా. సో yendumirchi పౌడర్ అండి ఇది. నేను ఇదంతా ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి నెక్స్ట్ మళ్ళీ gongura బ్లెండ్ చేయాలి, జార్ కావాలి కదండి దానికి. సో అందుకని నేను ఈ yendumirchi పొడి అంతా ఒక గిన్నెలో వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను అదే మిక్సీ జార్లో కొంచెం gongura, మనం ఇందాక ఫ్రై చేసుకున్న gongura అంతా వేసి మిక్సీ చేసుకోవాలండి. మరీ పేస్ట్ లాగా చెయ్యకండి, జస్ట్ అలా ఒక రెండు మూడు తిప్పులకి బంద్ చేసేయండి. లేదు అంటే పల్స్ మోడ్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం ఆన్ చేసుకుంటే కనుక మనకి మంచిగా వచ్చేస్తుంది. మరీ పేస్ట్ లాగా మాత్రం చేయకండి, అది మనకి ఏదో బేసన్ లాగా అయిపోతుంది మరీ పేస్ట్ లాగా చేస్తే. సో ఇలా కొంచెం బరకగా ఆకులుగా ఉంచండి, సో అప్పుడు బాగుంటుంది. ఇంకా అది బ్లెండ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ అదే గిన్నెలో నేను ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. సో gongura పచ్చడి కాబట్టి దీనికి కూడా ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ యాడ్ చేసిన తర్వాత నేను కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ పసుపు యాడ్ చేసి ఒకసారి ఇలా మిక్స్ చేసేయండి. అండ్ ఇప్పుడు కూడా స్టవ్ సిమ్లోనే పెట్టండి, సారీ సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టి ఇలా పోపు వేసి కలిపిన తర్వాత వెంటనే మీరు ఇందాక gongura పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయాలి.
సో చూశారు కదా, ఇలా కలిపేయడం వల్ల ఏంటంటే మొత్తం పోపు అనేది బాగా దీనికి పట్టేసుకుంటుంది. సో ఇప్పుడు దీంట్లో ఇందాక మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా yendumirchi పౌడర్, అదంతా కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసేసి ఒకసారి ఇదంతా బాగా కలిపేయండి. సో మామూలుగా అయితే పచ్చిమిర్చితో చేస్తారు, తెలంగాణలో మ్యాక్సిమం పచ్చిమిర్చితోనే చేస్తారండి gongura pachadi. బట్ ఇది ఒక కొత్త వెరైటీ అనమాట. నేను yendumirchi పౌడర్తో చేసి చూపిస్తున్నాను. సో ఇదంతా ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక సిమ్లో పెట్టేసి ఒక్క టూ మినిట్స్ దీన్ని ఇలా ఉడకనివ్వండి. సో ఏంటంటే మనకు ఆ ఫ్లేవర్స్ అనేవి మంచిగా అన్నిటికీ పట్టుకుంటుంది అనమాట gonguraకి. సో చూసారు కదా, ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత కలర్ కూడా చేంజ్ అవుతుంది అండ్ ఆయిల్ కూడా ఇలా మనకు రిలీజ్ అవుతుంది అనమాట. ఒక్క టూ టు త్రీ మినిట్స్ అండి అంతే. ఇలా మనకి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అండ్ ఇది స్టోర్ చేసుకోవడానికి కూడా one week to ten days ఈజీగా ఉంటుందండి, ఏమి పాడవదు. సో ఇలా మీరు మీ దగ్గర ఉన్న కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. సో ఇదండి ఈరోజు gongura pachadi రెసిపీ, puntikura తొక్కు రెసిపీ. సో ఒకవేళ మీకు నచ్చినట్టయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్లో అన్ని రెసిపీస్ ఉన్నాయి. సో చూడని వాళ్ళు అన్ని రెసిపీస్ని కవర్ చేశాను నేను, అన్ని రెసిపీస్ వీడియోస్ని నా వీడియోలో చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.